విందులో తొంభై తొమ్మిది వంటకాలు అద్భుతంగా కుదిరి ఒక్క వంటకం కుదరకపోయినా సరిగ్గా అదే చెడిపోయిన వంటకం గురించి మాట్లాడుకుంటారు అతిథులు. ఇది హ్యూమన్ సైకి. మరి ఇలాంటప్పుడు ఏం చేయాలి? చాలా సింపుల్. సరిగ్గా కుదిరని ఆ వంటకాన్ని విస్తరిలో వేయకూడదు. అప్పుడు ఏ గొడవ ఉండదు. సినిమా కూడా అంతే. ఇప్పుడు ప్రేక్షకులకు క్వాలిటీ కంటెంటే కావాలి. ఏమాత్రం నాసిరకంగా ఉన్నా సహించడం లేదు. దీనికి తాజా ఉదాహరణ Hari Hara Veera Mallu. Hari Hara Veera Mallu సినిమాలో గ్రాఫిక్స్ వర్క్ నాసిరకంగా ఉంది. ఇందులో అనుమానమే లేదు. ఈ విషయంలో చాలా మంది పవన్ కళ్యాణ్ని ట్రోల్ చేస్తున్నారు. ఆయనంటే గిట్టని వారు అలా ట్రోల్ చేసి ఓ సైకిక్ ఆనందం పొందుతున్నారు. కానీ గ్రాఫిక్స్ బాలేకపోతే హీరో చేసేది ఏమీ ఉండదు. ఇదంతా టెక్నికల్ వ్యవహారం. pawan kalyan లాంటి హీరోతో సినిమా చేస్తున్నప్పుడు ఎంత క్వాలిటీ సినిమా ఇవ్వాలనే స్పృహ నిర్మాతలకి, పనిచేసిన టెక్నీషియన్లకి ఉండాలి. అంతేగాని హీరోని తప్పు పట్టడం కడుపు మంట తప్ప మరొకటి కాదు. గ్రాఫిక్స్ అంటే ఏంటో తెలియని రోజుల్లో ఫిలిం మేకర్స్ ఏది చూపించినా అదొక అద్భుతంలా కనిపించేది. కానీ రోజులు మారిపోయాయి. ప్రపంచం అరచేతిలోకి వచ్చేసింది. ఒక్క స్మార్ట్ ఫోన్లో ఉండే యాప్స్ క్షణాల్లో అద్భుతాలని క్రియేట్ చేస్తున్నాయి. ఫ్రీగా ఇన్స్టాల్ చేసుకునే వీడియో ఎడిటింగ్ యాప్లో కళ్ళు చెదిరే గ్రాఫిక్స్ ఎఫెక్ట్స్ అందుబాటులోకి వచ్చేశాయి. మామూలు నాలెడ్జ్ ఉన్న వారికి కూడా గ్రీన్ మ్యాట్ అంటే ఏంటో తెలిసిపోయింది. దాన్ని కీ చేసుకోవడం కూడా తెలిసిపోయింది. దీనికి తోడు ఏఐ టూల్స్ అంతకు మించి అన్నట్టుగా తయారైపోయాయి. రెండు ఇమేజ్లిచ్చి సరైన ప్రాంప్ట్ రాస్తే డైలాగులతో సహా ఒక సీన్ క్రియేట్ అయిపోతుంది. టెక్నాలజీ ఇంత అడ్వాన్స్ అయిపోయింది. ఇలాంటి రోజుల్లో గ్రాఫిక్స్ కి ప్రాధాన్యత ఉన్న సినిమా తీయడం అంటే పెద్ద సవాలే. ప్రేక్షకులను మెస్మరైజ్ చేసే సత్తా ఉన్నప్పుడే గ్రాఫిక్స్ ప్రాధాన్యత కథ రాసుకోవడం ఉత్తమం. లేదంటే వీరమల్లుగా విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుంది. నిజానికి గ్రాఫిక్స్ వర్క్ ఉన్న సీన్స్ పక్కకి జరిపి మిగతా కంటెంట్ చూస్తే వీరమల్లుని ఎత్తి చూపడానికి పెద్దగా ఏమీ ఉండదు. నాసిరకం గ్రాఫిక్స్ వలనే సినిమాపై బ్యాడ్ ఎఫెక్ట్ పడింది. వీరమల్లులో చాలా ఎబ్బెట్టుగా అనిపించే కొన్ని సీజీ షాట్స్ ఉన్నాయి. వీరమల్లు జెండా పాతే సీన్ అయితే థియేటర్స్ నవ్వులాటగా మారిపోయింది. హై ఎమోషన్స్ పండాల్సిన సీన్లో సడన్ గా pawan kalyan కార్టూన్ తరహాలో కనిపించిన ఆ సీజీ షాట్ ని ఎడిటింగ్ టేబుల్ దగ్గర ఎలా పాస్ చేశారో అర్థం కాలేదు. ఆ ఒక్క ఫ్రేమ్ లేకపోయినా వచ్చే ఎఫెక్ట్ ఏమీ ఉండదు. పోనీ జెండా పాత్రను తప్పకుండా చూపించాలి అనుకున్నారనుకుందాం. గ్రీన్ మ్యాట్ సెటప్స్ లో కూడా ఆ సీన్ తీసేయొచ్చు. న్యూస్ ఛానల్ సెటప్ లో అలాంటి సీన్స్ తీసేస్తారు. పోనీ షూటింగ్ డేస్ ఇంకా లేవనుకుందాం. pawan kalyan ఆఫీస్లో గ్రీన్ మ్యాట్ పెట్టి ఆ ఒక్క షాట్ తీయొచ్చు, తెలివిగా ఇన్సర్ట్ చేయొచ్చు. మరి ఎవరు సూపర్విజన్ చేశారో కానీ టూ డీ యానిమేషన్ కార్టూన్లా pawan kalyan చూపించడం మేకర్స్ కి ఖచ్చితంగా తగదు. వీరమల్లుని క్రిష్, జ్యోతి కృష్ణ ఇద్దరూ తీశారు. క్రిష్ రాజమౌళిగా బిగ్ స్కేల్లో ఇప్పటి వరకు సినిమా తీయలేదు. కానీ ఆయన విజువల్ సెన్స్ చాలా బాగుంటుంది. క్రిష్ తీసిన మణికర్ణిక, గౌతమిపుత్ర శాతకర్ణి ఈ రెండు కూడా పీరియాడిక్ సినిమాలు. గ్రాఫిక్స్ లో విమర్శలే రాలేదు. డిస్కౌంట్ మార్కులు కూడా పడ్డాయి. నిజానికి క్రిష్ చివరి వరకు ఈ ప్రాజెక్టులో ఉంటే డీసెంట్ గ్రాఫిక్స్ అవుట్పుట్ తో సినిమాని బయటపడేసేవారు. కానీ మధ్యలోనే డ్రాప్ అవడం ఒక విధంగా మైనస్ గా మారిందనుకోవాలి. ఫైనల్ అవుట్పుట్ ఇచ్చే బాధ్యత జ్యోతి కృష్ణ మీద పడింది. గ్రాఫిక్స్ విషయంలో దర్శకుడిగా ఆయన విఫలమయ్యారనే చెప్పాలి.
వీరమల్లునే కాదు, ఏ సినిమా అయినా టాప్ క్వాలిటీలో గ్రాఫిక్స్ కుదిరితేనే ఆడియన్స్ స్క్రీన్కి అతుక్కుపోతుంటారు. ఏమాత్రం తేడా కొట్టినా మొత్తం ప్రాజెక్టుకే దెబ్బ పడుతుంది. విశ్వంభర సినిమాకు కూడా ఇప్పుడు ఇదే పరిస్థితి. బింబిసార విజయాన్ని అందుకున్న వశిష్ఠ అదే జోరులో చిరంజీవితో ఫ్యాంటసీ కథని సెట్స్ మీదకి తీసుకెళ్లారు. చాలా కాన్ఫిడెంట్ గా ఓ టీజర్ని వదిలేశారు. అయితే కళ్యాణ్ రామ్ సినిమాని, చిరంజీవి సినిమాని ఆడియన్స్ చూసే దృష్టికోణం వేరుగా ఉండదు. బింబిసార కూడా గ్రాఫిక్స్ వర్క్ ఉన్న సినిమానే. అదే ఫార్ములా గ్రాఫిక్స్ విశ్వంభర టీజర్లో తేలిపోయాయి. షాట్స్ అన్నీ చాలా కృత్రిమంగా కనిపించాయి. ఆడియన్స్ పెదవి విరిచేశారు. చాలా నెగిటివిటీ వచ్చింది. దీంతో అలర్ట్ అయిన టీం గ్రాఫిక్స్ పై మరింత బలంగా వర్క్ చేస్తుంది. గ్రాఫిక్స్ కి చాలా స్కోప్ ఉన్న సినిమా ఇది. అవి సహజంగా కుదిరితేనే దర్శకుడు క్రియేట్ చేసిన వరల్డ్ బిల్డింగ్ కి ఆడియన్స్ కనెక్ట్ అవుతారు. లేకపోతే చిరంజీవి కూడా చేసేదేమీ ఉండదు. విఎఫ్ఎక్స్ తో ప్రేక్షకుడికి సరికొత్త అనుభూతిని పంచాలనే ఆలోచన మంచిదే, కానీ అవి సరిగ్గా కుదరాలి. గ్రాఫిక్స్ విషయంలో అస్సలు రాజీ పడకూడదు. మంచి బడ్జెట్లు, సమయం ఉన్నప్పుడే వీటి జోలికి వెళ్ళాలి. నిజానికి ప్రేక్షకుడు తమకు గ్రాఫిక్స్ సినిమాలు కావాలని ప్రత్యేకంగా కోరుకోరు. అలాంటి కథతో వస్తే మాత్రం క్వాలిటీని ఆశిస్తారు. ప్రస్తుతం థియేటర్లో ప్రేక్షకుడిని మెస్మరైజ్ చేసే గ్రాఫిక్స్ వర్క్ అందిస్తే తప్ప ఇలాంటి కథలతో బయటపడటం కష్టం.